సార్ గారు ఫోన్ చేసి, సార్ మీ వీడియోలు చూస్తాను, కొంచెం మీరు ఏదో చిన్న బడ్జెట్లో చేస్తారన్న, మాది చిన్న మధ్యతరగతి కుటుంబం, నేను ప్రైవేట్ జాబ్ చేస్తానని చెప్పి అడిగితే వచ్చాము. ఇట్లా మాకు డ్వాక్రా లోన్ ఒకటి సెలక్షన్ అయిందండి, డబ్బులు వచ్చినాయి, ఏదో ఇంటికి కబోర్డు చేయించుకొని అద్దెకుంటున్నాం, ఇక్కడికి వచ్చి ఉందామని ఫోన్ చేశాడండి. ఇది ఎస్ఎఫ్టీ ఏడు వందల యాభై అయినా, ఎందుకంటే డ్వాక్రా లోన్ అనగానే నా మనసు కరిగిపోయింది. అది సరేలేండి, అందరూ ఒకేలాగా ఉండరు కదా, సరే మధ్యతరగతి కుటుంబం, మా మేము ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే అని చేయటం జరిగింది సార్. ఇది ఈ వర్క్ మీకు కూడా ఈ కొలతలు వేసుకొని నేను చూపించిన విధంగా అయ్యే కొలతలు వస్తే ఇంచుమించు అంతే ఉంటుంది. మనకి ఎక్కడ పెరిగిద్ది అంటే చెప్పాను, ఆ సైడు ప్యానలింగ్ చేయించుకుంటే అది పెరిగిద్ది. టీవీ యూనిట్ కానీ ఏదైనా మొత్తం ఒకటే ఫ్రేమ్ రేట్ వేసాము, ఎక్కడ బాక్స్ అనేది లేదు కాబట్టి మొత్తం ఫ్రేమ్ వర్క్ అది చూపించిన విధంగా మీకు అదే కొలతలు వస్తాయి, మీకు అంతే ఉంటుంది. అది సేమ్ నేను కొలతలు కూడా చూపించాను. ఇది మినిమం నెక్స్ట్ ఈ ఫ్లాట్కి అయితే ఇది వచ్చింది. ఇంకో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనుకోండి, ఆ సెల్ఫ్లన్నీ ఉంటే మినిమం మూడు నుంచి మూడున్నర అయిద్దండి, మూడు నుంచి మూడున్నర లక్షలు. ఇది అనుకో రెండున్నర. అందులో ఏంటంటే బాక్స్ వర్క్ పెరిగిద్ది, అక్కడ ఇదే కిచెన్ ఉండదు, కిచెన్ పెరిగిద్ది. కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి సార్, అది మాత్రం లేదు ఇదే కొలతలు ఉంటే ఇంతే వచ్చింది, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదే కొలతలు ఉంటే ఇంతే వచ్చింది. అన్ని ఫ్లాట్లు ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరు పని పెంచుకుంటారు కావాలని. ఇదిగో ఈ గ్యాస్ పొయ్యి పైన సిమ్మి సిమ్మి వచ్చింది, ఇక్కడ బాక్స్ పెట్టండి అంటారు, బాక్స్ సీలింగ్ దాకా చేయాలా. ఇది ఇది కూడా మాకు సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ఇది కూడా కవర్ చేయండి అంటారు, అది కవర్ చేయాలా. వాళ్ళు అడిగే కస్టమర్ ఏది అడిగితే అది చేయాలా. అట్లా పని పెంచుకుంటా పోతే రేటు పెరిగిద్ది. లేదు మనకున్న కబోర్డులు చేయించుకుంటే మినిమం రెండున్నర నుంచి మూడు లక్షలు అయింది, ఇంకొంచెం పెంచుకుంటే మూడు నుంచి మూడున్నర అయింది.